ఛానల్లోకి స్వాగతం. మే 23వ తేదీన వస్తున్నటువంటి బుద్ధ పౌర్ణమి రోజు కుంభరాశివారు 1 రూపాయి నాణెంతో ఇలా చేస్తే కనుక కోట్లు సంపాదిస్తారు. అయితే కుంభరాశివారు 1 రూపాయి నాణెంతో బుద్ధ పౌర్ణమి రోజు చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఆర్థిక వృద్ధిని వారు చూడగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. గౌతమ బుద్ధుడి జీవితంలో 3 ముఖ్యమైన ఘట్టాలు ఈ బుద్ధ పౌర్ణమి రోజు జరిగాయని ఈ బుద్ధ పౌర్ణమికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మొదటిది ఆయన జననం. పౌర్ణమి రోజున లుంబినీలో ఆయన జన్మించారు. రెండవది 6 సంవత్సరాల శ్రమ తర్వాత ఆ రోజే బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయమైంది. ఈ విధంగా సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడిగా మారిన రోజు కూడా ఇదే కావటం విశేషం. అలాగే మూడవది, ఈ రోజే ఆయనకు 80 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు కుసినారాలో ఆయన తుది శ్వాస విడిచాడు. ఈ విధంగా బుద్ధ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ బుద్ధ పౌర్ణమి రోజే వైశాఖ పౌర్ణమి కూడా. ఈ వైశాఖ పౌర్ణమి లేదా బుద్ధ పౌర్ణమి రోజు కుంభరాశి వారు కనుక 1 రూపాయి నాణెంతో ఈ చిన్న పరిహారం చేశారంటే మీకున్న బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో శ్రేయస్సును, శుభ ఫలితాలను మీరు చూస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు బుద్ధ పౌర్ణమి రోజు ఖచ్చితంగా 1 రూపాయి నాణెంతో చేసేటటువంటి ఈ పరిహారం వల్ల మేలును పొందగలుగుతారు. వారి జీవితంలో సుఖ సంతోషాలను పొందుకోగలుగుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో డబ్బుకు ఎటువంటి సమస్యలు అనేవి కూడా ఉండవు. మీరు దీనికోసం చేయాల్సింది ఏమిటి అంటే కనుక, బుద్ధ పౌర్ణమి లేదా వైశాఖ పౌర్ణమి రోజు ఉదయం లేచిన తర్వాత మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో, అంటే పౌర్ణమి రోజు కాబట్టి చంద్రుడు పూర్ణ చంద్రాకారంలో ఉంటాడు కాబట్టి ఈ పౌర్ణమి వెలుగులు అనేవి రూపాయి నాణెంపై పడే విధంగా మీరు ఈ చిన్న పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకోవాలి. 1 రూపాయి నాణెంని తీసుకుని దానికి గంధంతో అలాగే కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు మీ పూజా మందిరంలో ఆ యొక్క నాణాన్ని పెట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న దరిద్ర బాధలు, దుష్ట బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీరు ఆర్థికంగా ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలు తొలగిపోవాలని, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీకు కలగాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకున్న తర్వాత మీ ఇంటి పైకప్పు మీద కానీ లేకపోతే మీ ఇంటి ప్రాంగణంలో కానీ ఆ పౌర్ణమి వెలుగులు అంటే చంద్రుడి యొక్క కిరణాలు ఏ ప్రదేశంలో అయితే పడతాయో ఆ ప్రదేశంలో 1 రూపాయి నాణాన్ని ఉంచండి. ఈ విధంగా ఆ రాత్రంతా కూడా అదే విధంగా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మీరు స్నానం చేసిన తర్వాత ఆ 1 రూపాయి నాణాన్ని తీసుకుని వచ్చి మీ ఇంట్లోని డబ్బు దాచుకునే ప్రదేశంలో, అంటే బీరువాలో కావచ్చు, అలమారాలో కావచ్చు, ఒకవేళ మీరు వ్యాపార సంస్థలు నడుపుతున్నట్లయితే కనుక మీరు లాకర్లో కావచ్చు, అంటే డబ్బు దాచుకునే ప్రదేశం ఏదైతే ఉందో ఆ డబ్బు దాచుకునే ప్రదేశంలో 1 రూపాయి నాణాన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల ధనాకర్షణ స్వభావాన్ని ఆ 1 రూపాయి నాణెం పొందుకుంటుంది. కాబట్టి మీ ఇంట్లో డబ్బుకి కొరత అనేది ఉండదు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. అలాగే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో డబ్బు సంపాదించడానికి ఆదాయ మార్గాలను కూడా మీరు కనుక్కోగలుగుతారు. అలాగే ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మీకు మార్గం సుగమమవుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీకున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా బుద్ధ పౌర్ణమి రోజు కుంభరాశి వారు 1 రూపాయి నాణెంతో ఈ చిన్న పరిహారం చేస్తే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.